Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
స్టైలిష్ స్టార్ Allu Arjun నటించిన latest movie Duvvada Jagannadham trailer recent గా రిలీజ్ అయ్యి తొలి ఇరవై నాలుగు గంటల్లోనే అత్యధిక వ్యూస్ ను సాధించిన ట్రైలర్ గా సరికొత్త రికార్డుల వైపు అడుగులు వేస్తుంది. కాగా ఈ ట్రైలర్ చూసిన టాలీవుడ్ హీరోలందరూ ట్రైలర్ ని ఓ రేంజ్ లో మెచ్చుకుంటున్నారు. కాగా mega power star Ram Charan కూడా ట్రైలర్ ని చూసి స్టైలిష్ గా ఉందంటూ అల్లు అర్జున్ ని మెచ్చుకున్నాడట. దాంతో పాటుగా హరీష్ శంకర్ అల్లు అర్జున్ ని సరికొత్తగా చూపించాడంటూ హరీష్ శంకర్ పై ప్రశంసల జల్లు కురిపించాడట మెగా పవర్ స్టార్. కాగా ఈ సినిమా గబ్బర్ సింగ్ అంతటి రేంజ్ విజయాన్ని హరీష్ శంకర్ కి తిరిగి ఇస్తుందని నమ్మకం వ్యక్తం చేశాడట ram charan. యూట్యూబ్ లో తొలి ఇరవై నాలుగు గంటల్లోనే అత్యధిక వ్యూస్ వైపు అడుగులు వేస్తున్న ఈ ట్రైలర్ టాలీవుడ్ చరిత్రలో కొత్త రికార్డులను నమోదు చేయడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారీ అంచనాల నడుమ సినిమా జూన్ ఇరవై మూడున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కానుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.